దేశంలో విప్లవాత్మక మార్పులకు మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ శ్రీకారం చుట్టారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు దేశానికి టెక్నాలజీని పరిచయం చేసిన ఘనత ఆయనకి దక్కుతుందని కొనియాడారు పంచాయతీరాజ్ వ్యవస్థలు ఆయన హయాంలోనే బలోపేతం అయ్యాయని తెలిపారు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క తదితరులు ఘనంగా నివాళులర్పించారు పంజకుట్టలోని రాజ్య విగ్రహానికి పూలమాలను వేసి అంజలి ఘాటించారు ఈ సందర్భంగా భారస నేతలపై సీఎం అండిపడ్డారు అధికారం పోయినా వారికి అహంకారం తగ్గలేదని విమర్శించారు ఉంది విగ్రహాన్ని తొలగిస్తామని అంటున్నారని అరవసర ఆరోపణలు చేస్తే భారత నేతలను తెలంగాణ సమాజం బహిష్కరిస్తుందని హెచ్చరించారు డిసెంబర్ తొమ్మిది రోజు సచివాలయంలో తెలంగాణ తల విగ్రహ ఏర్పాటు చేస్తామని వెల్లడించారు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని రాష్ట్రంలో ప్రారంభిస్తామని తెలిపారు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ అకాడమీలుగా మారుస్తామని ప్రకటించారు స్వర్గీయ శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభయో సంవత్సర జయంతి పెద్దలు మాజీ రాజ్యసభ సభ్యులు మాజీ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు వి హనుమంతరావు గారి నేతృత్వంలో ఈరోజు గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ జయంతి ఉత్సవాలకు నాతో పాటు ఉప ముఖ్యమంత్రి వర్యులు బట్టి విక్రమార్క గారిని ఏఐసి జనరల్ సెక్రటరీ తెలంగాణ ఇన్ఛార్జ్ దీపాదాస్ గారిని అదేవిధంగా హైదరాబాదు నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి గారిని మాజీ మంత్రివర్యులు దానం నాగేందర్ గారిని అదేవిధంగా రాజ్యసభ సభ్యులు మిత్రుడు అనిల్ కుమార్ యాదవ్ గారిని అదేవిధంగా కంటోన్మెంట్ సభ్యులు శ్రీ గణేష్ గారిని శాసన మండలి నూతన సభ్యులు ఆమెర్ అలీఖాన్ గారిని ఖైరతాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షుడు డాక్టర్ రోహిన్ రెడ్డి గారిని మనందరి నాయకుడు మాస్ లీడర్ జగ్గారెడ్డి గారిని వేదిక మీద చాలామంది పెద్దల్ని ఆహ్వానించి భువనగిరి లోక్సభ సభ్యులు చామల కిరణ్ రెడ్డి గారిని అదేవిధంగా రాజీవ్ గాంధీ వారసులైన విద్యార్థిని విద్యార్థులందరినీ కార్యక్రమానికి ఆహ్వానించి ఈ దేశ